నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ, Khammam TV. Railway పెన్షనర్ల సంఘం SCRPA రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించిన మొదటి త్రైమాసిక సమావేశం కాజీపేటలోని కార్యాలయంలో జరిగింది. దివంగత వి పురుషోత్తం గూడ్స్ గార్డ్ కుమారులు కార్యాలయానికి టీవీ, కూలర్ను విరాళంగా ఇచ్చారు. ఈ సందర్భంగా కొత్త ప్యాకెట్ డైరీని సంఘం అధ్యక్షులు కె సంగమయ్య, ప్రధాన కార్యదర్శి కేవీ రావు, కోశాధికారి కె ఐలయ్య, ఆఫీస్ బేరర్లు, డబ్ల్యూసీ సభ్యులు ప్రారంభించారు. అందరి పరస్పర శుభాకాంక్షలతో సమావేశం ఘనంగా జరిగింది.
మాకు రాలేమన్నా మాకు కనబడితే కూర్చునే క్వార్టర్ మీటింగ్ సందర్భంగా గడిచిన మూడు నుంచి జరిగిన కార్యక్రమం నెల నుంచి ప్రతి బ్రాంచ్ మీటింగ్ జరుగుతుంది. మేము గత మూడు సంవత్సరాల నుంచి చేసిన క్రమాలన్నింటినీ రోజు వాటి చేసి అందరికీ చూపించడం అనేది మా అప్పు కూడా అందరికీ మరలా ఈరోజు జరిగిన కార్యక్రమానికి ఇచ్చేసి ఒక్కరు ఎలక్షన్స్ ఎలక్షన్స్ అంటారు. కానీ దీంట్లో గడిచిన లాయర్ గారు కోర్టు కేసు చేసిన తర్వాత మరలా కోర్టు ఓపెన్ చేయించిండు. ఈ నెల ఒకటి మళ్ళా మేము వెళ్ళాల్సి వస్తుంది. దయచేసి అందరూ మా మనవి ఉంచుకోవాలనుకుంటాం. తారీఖు ఏదాంటి రిజల్ట్ రిజల్ట్స్ బట్టి మేము ఎలక్షన్ పెట్టికి సిద్ధంగా ఉన్నాము. మా ప్యానల్ మొత్తం రెడీగా ఉన్నది ఎలక్షన్ పెట్టికి. అదేవిధంగా సెంట్రల్ ఆఫీస్ బేరర్ అని కొమ్మాల గారు వచ్చి రాష్ట్రంలో సెక్రటరీగా ఆ రోజు వాట కూడా మాట్లాడి కొమ్మాల గారు మాకు సూచనలు ఇస్తారు. కాబట్టి ఆయన మాకు మేము గ్యారంటీ ఎలక్షన్స్ పెడతాం, ఎలక్షన్స్లో గ్యారంటీ విన్ అవుతాం. ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నా, మీ సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరి సెలవుతున్నా. K Sangamaiah, association president, Kazipet branch.
మోస్ట్ ఎక్స్పీరియన్స్ మీరు ఈ రోజు వచ్చారు కదా.
ఒకవేళ దాన్ని డిస్మిస్ ఇప్పటికీ కోర్టు కేసు ఉన్నాడు. ఈ బిల్డింగ్ కట్టింది ఆయన పార్సీ ఆయన కోర్టు కేస్తే ఉంది. ఆయన.
అందరూ అందరూ వచ్చి వాళ్ళ వాళ్ళు డౌట్ ఎలక్షన్ అంటున్నారు. ఎలక్షన్ దానికి ఏం లేదు, కానీ కోర్టు ఒకటి, ఆ కోర్టు కేసులో ప్రెసిడెంట్, సెక్రటరీ వాళ్ళకు కాకపోతే వస్తుంది కాబట్టి నేరుగా కోర్టు కేసు వేరే ఎలక్షన్స్ పెడతాం. ఎవరైనా మేము మాలా పనిచేసి అందరూ చేస్తే బాగుంటుంది అనుకున్నారు. తర్వాత ఈరోజు మా పింఛనర్ పురుషోత్తం గారు, గాడ్ గాడ్ అయిన పురుషోత్తం గారు గత నెల రోజులు చనిపోయారు. వాళ్ళ కొడుకు ఎన్ఆర్ఐ అమెరికా. వాళ్ళు గిఫ్ట్ ఇచ్చారు, ఒకటి ఒకటి కూలర్ అండ్ ఒక టీవీ ఇచ్చారు. వాళ్ళ కుటుంబానికి మేము మా అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. అందరితో.
సుమన్ టీవీ వారికి చాలా శ్రద్ధ తీసుకొని మా మీటింగ్ రావడం చాలా సంతోషం. ఖమ్మం ఇప్పుడు వక్తలు ప్రెసిడెంట్ గారు, జనరల్ సెక్రటరీ గారు చెప్తున్నారు మాట. ఈరోజు ఆనగా వచ్చేది ఫస్ట్ క్వార్టర్లీ మార్చులు పెట్టాల్సింది ఇప్పుడు పెట్టాల్సి పెట్టాల్సి వచ్చింది. క్షుణ్ణంగా ప్రతిసారి ఆనవాయితీగా పెట్టినట్టుగానే ప్రజలందరూ రిపోర్టు బ్రహ్మాండంగా ఉంది. మేము చేసినట్టే చూపిస్తున్నాము. డెవలప్మెంట్ చేశాము. ఒకప్పుడు లేని ఉంది. ఇప్పుడు కొత్తగా డొనేషన్ చేస్తున్నారంటే అర్థం చేస్తాం. ఒక టీవీ కానీ ఒక ఫోన్ డొనేట్ చేస్తుంటే మా అసోసియేషన్ ఎంత బాగా పనిచేశారు. మేము గత కొన్ని సంవత్సరాలు చేసిండ్రు. ఇది కరెక్ట్గా లెక్కలు చెప్పి చెప్పలేదు. క్రిస్టంలో మేము అడిగింది అయినప్పుడు ఇప్పటి వరకు ఎంతో డెవలప్మెంట్ చేశాము. ఇక ముందు కూడా డెవలప్ చేస్తాము. కోర్టు కేసు ఉన్నందువలన ఈ ఎలక్షన్స్ ఆగిపోయినాయి తప్ప మా ఉద్దేశము కంపల్సరీ ఎలక్షన్స్ అనేవి ఉంటాయి, ఉండవు. మనసు మనం చేస్తుంది. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నాకు
క్వార్టర్లీ మీటింగ్ విధంగా చాలా మంది లేనంత ట్వంటీ టూ యాభై ఒకటి వేలు అమౌంట్ దానికి ఆ యొక్క బ్రాంచ్ ఖర్చును చాలా తగ్గించుకుంటూ ఓన్లీ డెత్ రిలీఫ్ ఫండే పే చేయడం జరుగుతుంది.
వాళ్ళు ఏం రాదు ఏంది?
ఈ అవకాశం ఖమ్మం జబర్దస్త్ ధన్యవాదాలు. Commissioner office.